మినపగుళ్ళతో హల్వాకి కావలసినవి ఒక 2 గ్లాసుల, నేను ఈ గ్లాస్ తీసుకుంటున్నాను, బెల్లం తీసుకున్నాను 2 గ్లాసులు, ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు, ఒక స్పూన్ బియ్యం, ఒక గ్లాస్ మినపగుండ్లు, గ్లాస్ పాలు, ఇలాచి పౌడర్, సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు మినపగుండ్లు వేసుకుందాము. ఒక గ్లాసు బాగా వేపుకుందాం దోరగా. ఇందులోకి ఒక స్పూన్ రైస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకుందాము. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంతవరకు దోరగా వేపుకుందాము. మరీ మాడిపోయేలాగా వేపుకోవద్దు. చూడండి, బౌల్ తీసేసాము, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇలా షేప్గా చేసుకోండి. ఇప్పుడు మనం చాక్తో కట్ చేద్దాము. మనకు నచ్చిన షేప్లో కట్.